Welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో అందరికీ గుడ్ ఈవినింగ్ అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ 6, 6:30 అట్లా అవుతుందనమాట. పిల్లల్ని ట్యూషన్ పంపించేసి నేను చేసుకునే పనులు అనమాట మీకు చూపించేస్తాను. ఇంక ఇప్పుడు ఇల్లంతా సర్దేశానండి. అండ్ బెడ్ కూడా సర్దేసుకున్నాను నీట్గా అయితే. ఆ తర్వాత అయితే ఆ గది లోపల గది తుడుచుకున్నాను. ఎలాగో వీడియో తీద్దాము, వీడియోస్ అసలు తీయట్లేదు. రెండు పూట్ల పెడదాం అనేసి ఒక్కొక్కసారి అనుకుంటాను అనమాట. కుదిరినప్పుడల్లా ఈవినింగ్ కూడా ఒకసారి వీడియో తీద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఆ గది ఎలాగో కొంచెం తుడిచాను. కొంచెం తుడిచినాక వీడియో తీద్దాం అనేసి ఆపేసి ఇంకా వీడియో స్టార్ట్ చేశాను అనమాట. అందుకే అది కొంచెం పై పైన తుడిచేసాను అనమాట. ఇంకెక్కడైతే ముందు ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను అనమాట. అంటే పొద్దున తుడిచాను, పొద్దున్నే సాయంత్రం తుడుచుకుంటాను. మధ్యలో పిల్లలు ఉండరు కదా, ఏదో ఒక చెత్త చేయడానికి ఏదైనా ఆడుకునే వస్తువులు పక్కన పెట్టడానికి ఉండరు కదా. సో పిల్లలు వచ్చినాకైతే సో మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. వాళ్ళు వచ్చేలోపు అయితే మళ్ళీ నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఇల్లంతా ఆల్రెడీ వీడియోలో చెప్పాను. సో ఫైనల్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇక్కడైతే నేను టీవీ ఆన్ చేస్తున్నాను. సాంగ్స్ అన్న పెడతాను, లేకపోతే సీరియల్ అన్న పెడతాను అనమాట. చూసుకుంటూ ఇంకా పని అంతా కంప్లీట్ చేసుకుంటాను. వంట కూడా చేయాలండి. ఇంక ఇప్పుడు 6:15 అట్లా టైం వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా చెప్పానుగా ట్యూషన్ పంపించేసాక వచ్చాక పైన బట్టలు అది తీసుకొని ఇంకా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. సో వర్షం వల్ల అయితే ఈవినింగ్ వరకు అయితే బట్టలు ఇంకా అట్లాగే ఉంచేస్తున్నాను అనమాట ఆరతి అనేసి. ఈ రోజైతే ఫుల్గా వర్షం అయితే రాలేదు. సో నిన్న ఈ రోజు నుంచి కొంచెం ఎండగా ఉందనమాట. నిన్నైతే ఏకొట్టుడు ఫుల్ వర్షం అనమాట. సో ఇంక ఈరోజు కొంచెం ఎండగానే ఉంది, అంటే కొంచెం మబ్బుగా కూడా ఉంది. బట్టలు ఆరలేదనేసి ఇంకా అట్లా పెట్టేస్తాను. అవి తీసేసి ఇంకా మొత్తం పనంతా చేసుకుంటున్నాను అనమాట. నా ఈవినింగ్ రొటీన్ vlog ఇది. సో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా లేడీస్ ఎక్కువగా చూస్తారండి, హౌస్ వైఫ్. సో ఈ తర్వాత అయితే మంచం కింద చెత్త చాలా ఉంటుంది. సో అంటే మంచం కింద దూరలేము అనమాట, చాలా హెవీగా ఉంటుంది, జరపలేము అసలు, కదపలేము మా దాన్ని అయితే. సో కింద మంచం లాగేసి ఇంకా తుడిచేస్తాను మంచం కింద కూడా. ఫైనల్గా అయితే చెత్త అంతా ఆ గదిలో నుంచి వేసుకుంటుందండి. కాగితాలు ఏదైనా చెత్త కానీ ఏమీ ఉండదు. జస్ట్ లోపలికి బయటకు తిరుగుతూ ఉంటాం కదా ఎవరైనా సరే. సో కాళ్ళంతా మట్టి వస్తుంది. సో అది తుడుచుకుంటే సరిపోద్ది అనమాట. మొత్తం చెత్త ఇదంతా తుడిచేసుకున్నాక మాప అయితే పెట్టేసుకుంటాను. వారం పైన అయిందండి మాప పెట్టేసి. మొన్న ఇల్లు కడిగాను కదా, ఇల్లు కడిగినాక 2-3 సార్లు అయితే 2 సార్లు పెట్టానేమో మాప అయితే. ఇంకా మళ్ళీ పెట్టలేదు ఇంక అప్పటి నుంచే. ఇంక ఇప్పుడు పెడదామనేసి నీట్గా తుడిచేస్తున్నాను. మాపెట్టంగానే ఇంకా వంట చేసుకుంటానమాట. పొద్దున్నే కర్రీ ఏమీ లేదు, అందుకనేసి ఈ పూటకైతే సింపుల్గా ఈరోజు సాటర్డే కాబట్టి, ఇది సాటర్డే ఈవినింగ్ తీసిన vlog అండి ఇది. సాటర్డే కాబట్టి కొంచెం మజ్జిగ చారు లేకపోతే ఏదన్నా ఈజీగా ఉన్న కర్రీ అయితే చేసేస్తాను. చూడండి ఈవినింగ్ ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది అనమాట. ఇంకా బకెట్ తీసుకెళ్ళిపోయి నీళ్ళు పట్టేసుకుందాం.
లోపలికైతే బకెట్ తీసుకెళ్ళిపోయి ఇందులో షాంపూ కానీ, షాంపూతో ఎక్కువ షైనింగ్ వస్తుందంట. సో నేనైతే నా దగ్గర లేజల్ ఉంది కాబట్టి ఇంకా లేజల్ అయితే కొంచెం లిక్విడ్ కొంచెం వేసేస్తాను. షాంపూ కొంచెం పెడితే ఫ్లోర్ అనేది కొంచెం నీట్గా అంటే షైనింగ్గా కనిపిస్తుందంట. సో అది ఎక్కువగా వాడను, నా దగ్గర అయితే ఇంకా లేజల్లే యూజ్ చేస్తాను ఎక్కువగా. ఇది అయిపోతే గట్ట షాంపూ యూజ్ చేస్తాను తప్పకుండా. అయితే కొంచెం లేజల్ అయితే ఉంది కాబట్టి కొంచెం లిక్విడ్ అయితే ఇంకా ఆ బకెట్లో ఆ సగం నీళ్ళలో అయితే ఇంక ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా మా పెట్టేసుకోవడం అనమాట. చిన్న ఇల్లే కాబట్టి చాలా తొందరగానే అయిపోతుంది. కొంచెం నీట్గా ఉంచుతానండి. ఉన్నంతలో కొంచెమైనా సరే ఇల్లు చిన్నదైనా సరే నీట్గా పెట్టుకోవడం కొంచెం నాకు అలవాటు. ఈవినింగ్ ఏదో ఒక టైంలో ఇట్లాగా సర్దేసుకొని క్లీన్ చేసుకుంటానమాట. పిల్లలు వెళ్ళిపోయారు కాబట్టి ట్యూషన్కి, ఇంకా వాళ్ళు వచ్చేసరికి నీట్గా ఉంచుతాను. మామూలుగా మా పెట్టకపోయినా సరే ఇల్లు సర్దుకొని బెడ్ సర్దుకుని తుడుచుకుంటానమాట నీట్గా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఎలాగో స్నానం చేసి వెళ్తారు, ఇంకా రాగానే ఇంకా భోజనం చేసి కొంచెం ఆడుకుని పడుకుంటారు కదా. సో ఇంకా వాళ్ళు వచ్చేసరికి నీట్గా పెట్టుకుంటాను ఇల్లంతా. సో అందరూ చేస్తారండి, నేనేదో చేస్తున్నానని చెప్తలేదు, అందరూ చేసుకునే వాళ్ళే. సో నేనేదో చేస్తున్నాననేసి నేను గొప్పగా ఏం చెప్పుకోవట్లేదు. నా పని ఇది, నేను ఇట్లా చేసుకుంటున్నాను అనేసి జస్ట్ చెప్తున్నాను అంతే. అందరూ చేయకుండా ఉండరండి, ప్రతి ఫ్యామిలీలో ఉంటాయి. సో ఇది కొంచెం వీడియోస్ తప్పుగా అనుకోకండి. సో నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే ఇట్లా ఉంటాయి. మా ఫ్యామిలీలో ఏం జరిగినా సరే ఏంటి అనేది సో మీకు ఇలా షేర్ చేస్తూ ఉండాలి. ఫ్యామిలీ వ్లాగ్స్ లైఫ్ స్టైల్ అంటే ఇట్లాగే ఉంటాయి అన్నమాట. సో మీరు అది పెట్టారు, ఇది పెట్టారు, అది పెట్టకూడదు, ఇది పెట్టకూడదు అనేసి ఏమి అనుకోవద్దండి దయచేసి. అయితే లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అంటే ప్రతి ఒక్కటే మీకు షేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా అదే కదా లైఫ్ స్టైల్ అంటే, ప్రతి చిన్నదైనా బాధ అయినా కష్టమైనా ఏదైనా సరే షేర్ చేసుకుంటూ ఉండాలి. అందరూ చాలా కొంతమంది అండి అనుకునే వాళ్ళు కాదు, అనుకునే వారిని కాదు, అనుకునే వాళ్ళని అయితే చెప్తున్నాను నేనైతే. ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారండి లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అన్నాక. ఏదైనా సరే ప్రతిదీ బాధ అయినా కష్టమైన ఏదైనా సరే ఇలా షేర్ చేసుకుంటూ మీకు వీడియో రూపంలో చూపిస్తారనమాట. ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది. సో అదే కదా కంటెంట్ నేను తీసుకున్నది. అలాగే చేంజ్ చేశాను అనేసి కూడా ఒక 10 డేస్ బ్యాక్ అయితే నేను వీడియో అయితే పెట్టాను, కంటెంట్ చేంజ్ చేశాను అనేది. ఎందుకో ఏంటి అనేది ఒకసారి ఛానల్ అయితే చెక్ చేయండి, వీడియో అయితే ఉంటుంది. సో ఫైనల్గా అయితే మొత్తం ఇక్కడ బెడ్రూమ్ అయితే అయిపోయిందండి క్లీన్గా. ఫ్యాన్ వేసాను, ఆరుతుంది. మళ్ళీ కిచెన్ అయితే పై పైన పెట్టేస్తాను. కిచెన్ మొత్తం సర్దుకుంటానండి. ఎంగిలి కూడా ఉన్నాయి, తీసేసి ఇంక బయట పడేసినాక లాస్ట్లో మొత్తం నీట్గా సర్దేసుకుంటాను. పడుకునేటప్పుడు అయితే మామూలుగా ఏమీ లేవు, జస్ట్ ఒక 2 ప్లేట్లు అయితే ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకొని తర్వాత వంట చేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలకైతే సింపుల్గా ఇంకా మజ్జిగ చారు చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇల్లు మాపైతే అయిపోయిందండి, ఆరుతుంది ఆ గదిలో ఈ గదిలో ఫ్యాన్ అయితే వేసేసాను. సో ఆరుతుందనమాట. ఇంకా కింద పడిపోయింది గాలికి, ఫ్యాన్ వేయడం వలన వెంటనే ఆ పేపర్ అనేది కింద పడిపోయింది.
కింద పడిపోయింది ఫ్యాను. సో ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా వంట చేసుకోవాలి ఇవాళ.
సో ఇంకా తీసి పైన పెట్టాలన్నమాట. మొత్తం ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. టైం వచ్చేసి చూడండి 6:30, అంటే 6:15 అట్లాగా స్టార్ట్ చేసి 7 అయ్యింది టైం వచ్చేసి. సో ఇంకొక చూడండి నైట్ రాత్రి అయిపోయింది. ఇప్పుడు వంట చేస్తాను. పిల్లలు అయితే 8కి వస్తారనమాట. వాళ్ళు వచ్చేలోపు ఎంత అండి మజ్జిగ చారు సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడైతే రైస్ తీసేసాను, కొంచెం నైట్ పూటే కదా కొద్దిగా తింటాము. సో ఇంకా కొంచెం రైస్ అయితే కడిగి పొయ్యి మీద పెట్టేశాను మంచినీళ్ళు పోసి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెరుగుంది కదండి, సో ఇంకా అలాగే ఉంది. ఈ వర్షాకాలంలో పెరిగేసుకుని ఎవరో తినరు అని ఇంకా అట్లాగే ఉండిపోతుందని ఇంకా మజ్జిగ చారు చేసేద్దాం ఈ పూట. ఎలాగో రేపు సండే కాబట్టి నాన్ వెజ్ అయితే ఉంటుంది. సాటర్డే ఈవినింగ్ సింపుల్గా అయితే మజ్జిగ చారుతో మాకు ఇట్లా గడుస్తుందనమాట. సో మజ్జిగ చారు చేసేద్దాము. ఎట్లా చేస్తున్నాను ఏంటనేది నా స్టైల్లో చూసేయండి మరి. ఇక్కడైతే నేను పెరుగు కొంచెం చిక్కగానే చేస్తానండి. అందులో సగం పెరుగు అయితే ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను స్పూన్తో. ఆ తర్వాత ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. మెత్తగా అయితే కలిపేసుకోవాలి, అంటే కలుపుకునేది ఉంటుంది కదా, సో దాంతో అయితే కలిపేసుకుంటాను. సో పసుపు అయిపోయిందండి. ఇంకా నేను మర్చిపోయిన మధ్యాహ్నం కొంచెం అటు సైడ్ వెళ్తే డీమార్ట్కి వెళ్ళి కొన్ని చిన్న చిన్న అయిపోయిన సరుకులు అయితే తీసుకుని వచ్చాను. అవి సర్దుకోవాలి. పసుపు కానీ ఆయిల్ can ఒకటి తెచ్చాను. సో ఈ చిన్న చిన్నవి తెచ్చాను అనమాట కిచెన్లో సంబంధించినవి. ముందుగా అయితే పెరుగులో సాల్ట్ ఇవి పసుపు వేసేసాను కాబట్టి బాగా మెత్తగా అయ్యేలాగైతే కలిపేసుకుంటున్నాను అనమాట. అందరూ ఒకే స్టైల్, అదే ఒకే స్టైల్లో చేయరు కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఈ మజ్జిగ పులుసుని కూడా పిలుస్తారు కూడా, పులుసు అను చారను ఏదో రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. నేను మజ్జిగ చారు అనేసి అంటామన్నమాట. ఇంకెక్కడైతే కలిపేసాను కదా, కొంచెం వాటర్ వేసినాక కలిపేసినాక ఇంక అందులో పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేద్దామనేసి ఇంకా ఉల్లిపాయ తీసి కడిగి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇవి సన్నగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. ఈ లోపు అయితే రైస్ కూడా ఉడికిపోతుందండి. సింపుల్గా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే నాకు వంట అనేది ఫినిష్ అయిపోయింది.
ఇవిగోండి చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇందులో ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ చారులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవడమే అనమాట. సింపుల్గా అయితే నేను పోపు అనేది పెట్టేసుకుంటాను. సో ఈ రోజు రాత్రికైతే ఇంక ఈ విధంగా మజ్జిగ చారుతో సో చేశానన్నమాట. ఇంకేం కర్రీ లేదు, నంచుకుంటా ఏదైనా వేపుదామన్నా సరే ఇంకెందుకులే ఈ పూటకి మజ్జిగ చారు ఫ్రీగా అరిగిద్ది, అరుగుదల ఉంటుంది అనేసి నేను నైట్ పూట ఏదో ఒకసారి ప్లాన్ చేస్తానన్నమాట ఏమీ లేనప్పుడు. సో ఫైనల్గా అయితే పోపు పెట్టేసుకున్నాను, కావాల్సినవన్నీ వేసుకుని ఇక్కడ తాలింపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకి భోజనం పెట్టేస్తాను. ఫైనల్గా అయితే ఇంకా వచ్చేసారండి. జస్ట్ ఒక 2 minutes అయితే అవుతుంది. సో మా బుడ్డోడు ఏంటో పురుగు పురుగు అనేసరికి ఇంకా పైకి ఎక్కేశారు. ఇంకా మా హస్బెండ్ ఏంటో చూస్తున్నారనమాట. సో ఇంక ఇదండి ఈరోజు ఈవినింగ్ vlog అనమాట. ఇంకా చెప్పాను కదా మధ్యాహ్నం డీమార్ట్కి వెళ్ళానని, బిస్కెట్ ప్యాకెట్ కూడా పిల్లలకి తెచ్చానమాట. అంటే స్కూల్కి స్నాక్స్ కింద తీసుకెళ్తారనేసి 2 ప్యాకెట్లు అయితే తీసుకుని వచ్చాను. ఒకటేమో టీలో నంచుకుందాము అనేసి తెచ్చాను, ఒకటేమో పిల్లలకి అనమాట. ఫైనల్గా అంటే ఇంక ఈ 2 బిస్కెట్లు తీసుకొని వచ్చాను, తింటున్నారు. ఇంకా రాగానే చిరుకొకటి తీసుకుని తింటున్నారు అనమాట. ఇంకా లంచ్ అయితే సారీ డిన్నర్ అయితే పెట్టేస్తాను పిల్లలకైతే రాత్రి భోజనం. ఇంకా భోజనం తినేసినాకైతే కొంచెం పడుకుని పోతారు. రేపు సండే కాబట్టి, అయినా సండే అయినా మామూలు రోజునైనా మామూలుగానే పొద్దున్నే లేగాల్సిందే. సండే అయినా చర్చికి వెళ్ళాలి కదా, పొద్దున్నే 8:30 కల్లా రెడీ అయిపోయి వెళ్ళాలి. కనీసం 9 కల్లా వెళ్దామనేసి ఇంక అనుకుంటూ ఉంటాను. పిల్లల వాళ్ళు కొంచెం లేట్ అయితే రెడీ చేయాలి కదా. సో ఎప్పుడైనా సరే పొద్దున్నే లేకాల్సిందే, తప్పదు. ఇక్కడైతే పిల్లలకి అన్నం పెట్టేస్తానన్నమాట. టైం వచ్చేసి 8:15 అట్లా అవుతుందన్నమాట. 8కి వచ్చారు. ఇక్కడ లంచ్ డిన్నర్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చారు పోసేసి సో ఇంక ఇదనమాట ఈవినింగ్ లాగా అయితే. ఇంకా పిల్లలకి పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను. తినేసి నాకైతే మొత్తం స్టవ్ గడత క్లీన్ చేసుకొని మొత్తం ఎంగిలి గిన్నెలు బయట పెట్టేసుకొని నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలు అది తడిపేస్తాను. ఇంకా టైం వచ్చేసి చూడండి, సో చూపిస్తాను. ఇంక ఎప్పుడైతే నేనైతే ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి నేను తినేసి ఇంకా ఎలాగో మా పెట్టేశాను కదా, ఇంకా బట్టలు అయితే తడిపేశాను, చూపిస్తాను మీకు. టైం వచ్చేసి 9:30 అవుతుంది నైట్ అనమాట. సో బట్టలు కూడా తడిపేశాను. పిల్లలు అన్నం తినేసి టీవీ చూస్తున్నారు. ఇంకా 10 లోపే పడుకోబెట్టేస్తాను. కిచెన్ అయితే సర్దేసుకున్నానండి నీట్గా. ఎంగిలి గిన్నెలు కూడా ఇప్పుడు తిన్నా కూడా బయట పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్నే తోముకుంటాను అనమాట. కిచెన్ మాత్రం నీట్గా వచ్చింది. సో ఇంక ఇదండి రాత్రిపూట vlog అయితే ఇంక ఈ విధంగా గడిచింది సాటర్డే ఈవినింగ్ అనమాట. సో ఫైనల్లీ బయట ఇంకా స్నానం చేసి ఇడిచిన బట్టలన్నీ సర్ఫ్లో తడిపేసాను. పొద్దున్నే లేకంగానే వాష్ చేసుకుంటాను అనమాట. పిల్లలు అలాగే రేపు సండే కాబట్టి షూ కూడా తడిపేసుకున్నాను బకెట్లు అయితే. ఇవిగోండి ఇడిచిన బట్టలు అండ్ పిల్లల షూ. ఓకేనండి, వీడియో ఎట్లా ఉందని చేయండి. Thank you.